Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు వర్షాలు అనేది జోరందుకున్నాయి. అయితే మనకు ఈ అల్పపీడనం ద్వారా మనకు ఈ జిల్లాలకు అయితే భారీ వర్షాలు అయితే ముంచుకొస్తున్నాయి. మరి కొద్ది సేపట్లో ఈ జిల్లాల్లో తీవ్రమైనటువంటి వర్షాలు కూడా అయితే కురవబోతున్నాయి. అయితే ఏ జిల్లాలో కురవబోతున్నాయి ఏంటి దానికి సంబంధించిన ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ముంచుకొస్తున్నటువంటి అల్పపీడనం ముప్పు, ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు, వరదలతో అల్లకల్లోలం అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. ఇక్కడ వివరాలు అయితే ఉన్నాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఉపరితల ఆవర్తనం ద్వారా అల్పపీడనం, వాయుగుండం, భారీ వర్షాలు, వరదలు ఇలాంటి పదాలు వర్షాకాలం ఆరంభంలో లేదా మధ్యలో వినిపిస్తుంటాయి. కానీ నైరుతి ఋతుపవనాలు దేశాన్ని విడినా కానీ వర్షాకాలం ముగిసే శీతాకాలం ఎంటర్ అయినా ఇంకా భారీ వర్షాల భయం కొనసాగుతుంది. బంగాళాఖాతంలో మనకు ఆల్మోస్ట్ అల్పపీడనం అయితే ఏర్పడిందని, సో దీని ప్రభావంతో భారీ వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరించారు. వర్షాకాలం ఆరంభంలో వానల కోసం ఎదురు చూసే ప్రజలు ఆగస్టు సెప్టెంబర్ ముగిసే నాటికి సో ఈ విధేంద్ర బాబు అనుకుంటున్నారు. అంటే క్లైమేట్ డిఫరెంట్గా అయిపోయింది. ప్రస్తుతం దక్షిణ అండమాన్ ఆనుకొని ఆగ్నేయ బంగాళాఖాతంలో సముద్ర మట్టానికి ఎత్తులో ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతుంది. ఇది 24 గంటల్లో మనకేంటంటే తీరం అయితే మంగళవారం రాత్రి వరకు ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం అయితే ఉంది. సో 48 గంటల్లో మనకేంటంటే బుధవారం ఈరోజు సో లేదా రేపు అయితే మనకు అల్పపీడనం బలపడి వాయుగుండంగా మారే అవకాశం అయితే ఉందని చెప్పి ఇక్కడ చెబుతున్నారు. సో ఆల్మోస్ట్ ఏంటంటే ఈ శనివారం వరకు ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో జాగ్రత్తగా ఉండండి. ఈ ఎఫెక్ట్ అనేది ఎక్కడెక్కడ ఉంటుందంటే ఈ అల్పపీడనం కారణంగా ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, కడప జిల్లా, చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లాల్లో సో అక్కడక్కడ భారీ వర్షాలు కూడా పడతాయి. మోస్తారు వర్షాలు ఛాన్స్ ఉంది, భారీ వర్షాలు కూడా ఉంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఈ రాయలసీమ జిల్లాల్లో కూడా అయితే చాలా వరకు ఈ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. ఇక తమిళనాడు బార్డర్ అనుకునే ఏవైతే జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాలో కూడా ఎఫెక్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇక ఈ వర్షాల ద్వారా ఏంటంటే ఎక్కువ వర్షపాతం నమోదవుతుందని, సో జాగ్రత్తగా ఉండాలని, లోతట్టు ప్రాంతాలు ఎవరైతే నివసిస్తున్నారో అలాంటి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలని మనకు ప్రభుత్వాలు కూడా హెచ్చరికలు అయితే చేశారు. అలాగే స్కూళ్ళకు కూడా సెలవులు కూడా అయితే ప్రకటించారండి ముందస్తు చర్యలుగా. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.